నమస్కారం, మా గల్ఫ్ న్యూస్ కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడతాయి. స్థానిక, అంతర్జాతీయ ఉత్తమ పద్ధతులకు అనుగుణంగా రాజీ సేవలను మెరుగుపరిచినట్లు సౌదీ అరేబియా న్యాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఇప్పుడు మెరుగైన న్యాయ సేవలను తరధి అప్లికేషన్ ద్వారా పొందవచ్చని తెలిపింది. ఈ మేరకు సౌదీ అరేబియా న్యాయశాఖ మంత్రిత్వ శాఖ మంత్రి వాలిద్ అల్ సమాని యాప్ రెండో వెర్షన్ను అధికారికంగా ప్రారంభించారు. కొత్త యాప్ న్యాయ వ్యవస్థ సామర్థ్యాన్ని మెరుగుపరచడం, సేవా నాణ్యతను మెరుగుపరచడం, విధానాలను వేగవంతం చేయడం మరియు సరళంగా సేవలను అందించడమే లక్ష్యంగా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ ప్లాట్ఫామ్ ద్వారా జారీ చేయబడిన ఒప్పందాలు చట్టబద్ధంగా అమలవుతాయని పేర్కొన్నారు. ఖతార్లో ఆహార సంబంధ కార్యకలాపాలపై అధికారులు దృష్టి సారించారు. ముఖ్యంగా షాపింగ్ కేంద్రాలు మరియు పర్యాటక ప్రాంతాల్లో ఉన్న అంతర్జాతీయ మరియు స్థానిక బ్రాండ్ల ఫాస్ట్ ఫుడ్ రెస్టారెంట్లపై ప్రత్యేకంగా కార్యాచరణను ప్రారంభించింది. ఈ మేరకు qatar ప్రజారోగ్య మంత్రిత్వ శాఖ ఆయా ఫుడ్ రెస్టారెంట్లలో విస్తృత తనిఖీలు చేపట్టింది. దాదాపు ఐదు వందల నలభై ఐదు రెస్టారెంట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆరు వందల ముప్పై నాలుగు నమూనాలను సేకరించినట్లు ప్రజారోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వాటిని ఆహార భద్రతా ప్రయోగశాలలో పరీక్షలకు పంపినట్లు పేర్కొంది. కాగా అందులో అన్ని పదార్థాలు పరిమితుల్లోనే ఉన్నాయని నిర్ధారణ అయిందని తెలిపింది. వినియోగదారుల ఆరోగ్యం మరియు భద్రతకు అందరూ కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా సూచించారు. చట్టాలు, నిబంధనలను ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. Dubai లోనా General Directorate of Identity and Foreigners Affairs ప్రతిష్టాత్మకమైన Best Artificial Intelligence Governance Strategy of రెండు వేల ఇరవై ఐదు అవార్డును గెలుచుకుంది. మానవ శ్రేయస్సు కేంద్రంగా అధునాతన సాంకేతికతలను బాధ్యతాయుతంగా అమలుకు దక్కిన ఫలితమని G D R F A Dubai Director General Lieutenant General Mohammed Ahmed Al Marri హర్షం వ్యక్తం చేశారు. తమకు ఏఐ అనేది ఒక టెక్నాలజీ కంటే ఎక్కువని తెలిపారు. ఇది బాధ్యత, పారదర్శకత, జీవన నాణ్యతను మరియు ప్రభుత్వ సేవలను మెరుగుపరచడానికి నిబద్ధతను కలిగి ఉన్న జాతీయ వ్యూహమని వివరించారు. తన నాయకత్వంలో జీడీఆర్ఎఫ్ఏ dubai భవిష్యత్తు కోసం dubai సంసిద్ధతకు మద్దతిస్తూనే కార్యాచరణ సామర్థ్యాన్ని పెంచే లక్ష్యంతో సురక్షితమైన పద్ధతుల్లో ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. ఇందుకోసం ఏఐ ఫ్రేమ్ వర్క్ ను అభివృద్ధి చేస్తుందన్నారు. ఈ అవార్డుతో టెక్నాలజీ, డిజిటల్ పాలన మరియు స్థిరమైన ఆవిష్కరణలకు dubai కేంద్రంగా మారిందని తేటతెల్లమైందని, ప్రపంచ కేంద్రంగా ఎమిరేట్ ఖ్యాతిని కూడా బలోపేతం చేసిందని తెలిపారు.
కువైట్లో H I V test results forgery case కలకలం లేపుతోంది. సంచలనం సృష్టించిన ఈ కేసును న్యాయమూర్తి నాజర్ సలేం అల్ హైద్ అధ్యక్షతన న్యాయమూర్తులు ముతైబ్ అల్ అరాది మరియు మహ్మద్ అల్ సనియా సభ్యులుగా ఉన్న అప్పీల్స్ కోర్టు విచారించింది. హెచ్ఐవి మరియు హెపటైటిస్ రక్త పరీక్ష ఫలితాలను తప్పుగా చూపించడానికి నకిలీ మంచి ఆరోగ్య ధృవీకరణ పత్రాలు జారీ చేయడానికి ఉద్యోగులకు కేడీ టూ హండ్రెడ్ లంచం ఇచ్చినందుకు ఒక ప్రవాసికి పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. సేకరణ కేంద్రాలు మరియు ప్రయోగశాలల మధ్య రవాణా సమయంలో రక్త నమూనాలను తారుమారు చేయడం ఫోర్జరీ పథకంలో భాగంగా నిందితులు చేసేవారు. పరీక్ష ఫలితాలను తారుమారు చేయడానికి లంచాలు చెల్లించారని పేర్కొన్నారు. అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖలోని జనరల్ డైరెక్టరేట్ ఫర్ మానిటరింగ్ ప్రవాసుల నుంచి ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమాచారం అందగానే నలుగురు ప్రవాసులకు అత్యవసరంగా తిరిగి పరీక్షలు నిర్వహించగా వారిలో ఇద్దరు హెపటైటిస్ బి పాజిటివ్ కేసులు, ఇద్దరు హెపటైటిస్ సి పాజిటివ్ కేసులు నిర్ధారించారు. అయితే క్షయవ్యాధి పరీక్షలు నెగిటివ్గా వచ్చాయి. కేసును విచారించిన అధికారులు ఈ కేసులో భాగస్వాములుగా ఉన్న ప్రవాస ఉద్యోగులు, ఒక సెక్యూరిటీ గార్డ్ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇన్స్పెక్టర్తో కూడిన ముఠాను అరెస్ట్ చేశారు. విదేశాలలో నకిలీ వ్యాపారం ప్రారంభమైందని, అక్కడ ఒక మహిళ వైద్య నివేదికలపై అధికారిక స్టాంపులను నకిలీ చేసిందని, పాజిటివ్ కేసులను నెగిటివ్గా గుర్తించినట్లు దర్యాప్తులో వెల్లడైంది. oman సుల్తానేట్లో అతిపెద్దది మరియు మొట్టమొదటిది అయిన ఇంటిగ్రేటెడ్ క్యాంపింగ్ ఏరియా కురియాత్ విలాయత్లోని హువియత్ నజ్మ్ ప్రాంతంలో అర మిలియన్ చదరపు మీటర్ల విస్తీర్ణంలో రానుంది. కురియాత్ విలాయత్లో హువియత్ నజ్మ్ అభివృద్ధి ప్రాజెక్టు కోసం టెండర్ ఆమోదించినట్లు మస్కట్ గవర్నరేట్ ప్రకటించింది. ఈ ప్రాజెక్టులో అతిపెద్ద క్యాంపింగ్ ఏరియా ఏర్పాటు, బహిరంగ కార్యకలాపాలు, నడక మార్గాలు, సందర్శకుల కోసం ప్రజా సౌకర్యాలు మరియు నూట నలభై నాలుగు మంది సందర్శకుల రోజువారీ సామర్థ్యంతో విస్తారమైన పచ్చని ప్రదేశాలున్నాయి. ఈ ప్రాజెక్టు ఉద్యోగ అవకాశాలను కూడా సృష్టిస్తుందని తెలిపారు.
బహ్రెయిన్లో fake employment social insurance fraud కేసులో కోర్టు తీర్పును వెలువరించింది. కేసును విచారించిన మొదటి హై క్రిమినల్ కోర్టు మొదటి నిందితుడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష మరియు పదివేల bahrain దినార్ల జరిమానా, రెండవ నిందితుడికి మూడు సంవత్సరాల జైలు శిక్ష మరియు ఐదు వేల bahrain దినార్ల జరిమానా విధించింది. మిగిలిన ముగ్గురు నిందితులకు ఒక్కొక్కరికి మూడు నెలల జైలు శిక్షతో పాటు వెయ్యి bahrain దినార్ల చొప్పున జరిమానా విధించింది. రెండు వేల ఇరవై రెండు మరియు రెండు వేల ఇరవై నాలుగు మధ్య General Organisation for Social Insurance నుంచి మూడు వేల నూట తొంభై తొమ్మిది దినహార్ల ప్రయోజనాలను మోసపూరితంగా పొందేందుకు రెండు కల్పిత కంపెనీల కింద యాభై ఐదు మంది కార్మికులను నమోదు చేసి ఉద్యోగ పత్రాలను ఫేక్ చేసినందుకు ఈ ఐదుగురిని కోర్టు దోషులుగా నిర్ధారించింది. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.